నమస్కారం. మీ మొబైల్ బిల్లును ఎప్పుడైనా గమనించారా? మీరు వాడని సర్వీసుల కోసం ఒక వంద రూపాయలో ఐదు వందలు రూపాయలో అదనంగా ఛార్జీలు పడ్డాయా? అయితే మీరు chargeware బారిన పడి ఉండవచ్చు. సాధారణంగా హ్యాకర్లు మన పాస్వర్డ్లు దొంగిలిస్తారని లేదా ఫోన్ను లాక్ చేస్తారని మనం భయపడతాం. కానీ ఈ chargeware చాలా నిశ్శబ్దంగా మీ ఫోన్లోకి ప్రవేశించి మీ డేటాను కాకుండా నేరుగా మీ బ్యాలెన్స్ను ఖాళీ చేస్తుంది. ఇవాల్టి వీడియోలో ఈ chargeware అంటే ఏమిటి, ఇది మనల్ని ఎలా మోసం చేస్తుంది మరియు దీని నుండి ఎలా తప్పించుకోవాలో వివరంగా తెలుసుకుందాం. సైబర్ సెక్యూరిటీ భాషలో దీన్ని గ్రేవేర్ అంటారు. ఇది ఒక రకమైన మోసపూరిత మొబైల్ యాప్. మిగిలిన వైరస్లలాగా ఇది మీ ఫోన్ను చెడగొట్టదు. ఎందుకంటే మీ ఫోన్ ఎంత ఎక్కువ కాలం ఆన్లో ఉంటే అంత ఎక్కువ డబ్బులు వసూలు చేయవచ్చని దీని ఉద్దేశ్యం. ఇది డైరెక్ట్ క్యారియర్ బిల్లింగ్ అనే పద్ధతిని వాడుకుంటుంది. అంటే మీ క్రెడిట్ కార్డ్ లేదా బ్యాంక్ డీటెయిల్స్ అడగకుండానే నేరుగా మీ మొబైల్ నెట్వర్క్ ప్రొవైడర్ ద్వారా మీ ఫోన్ బిల్లుకు ఛార్జీలను యాడ్ చేస్తుంది. ఇది మీ ఫోన్లోకి ఎలా వస్తుందో తెలుసా? సాధారణంగా మనం ఏదైనా థర్డ్ పార్టీ వెబ్సైట్ నుండి ఉచిత గేమ్స్, ఫ్లాష్లైట్ యాప్స్ లేదా ఫోన్ బూస్టర్ యాప్స్ డౌన్లోడ్ చేసినప్పుడు ఇది ప్రవేశిస్తుంది. మీరు యాప్ ఓపెన్ చేయగానే టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలా చిన్న అక్షరాల్లో ఉంటాయి. వీటిని డార్క్ ప్యాటర్న్స్ అంటారు. అక్కడ ప్లే లేదా నెక్స్ట్ అని ఉన్న బటన్ను మీరు నొక్కితే మీరు తెలియకుండానే ఒక పెయిడ్ సబ్స్క్రిప్షన్కు అంగీకరించినట్లు లెక్క. ఇక అక్కడి నుండి ప్రతి వారం లేదా ప్రతి నెల మీ బిల్లు నుండి డబ్బులు కట్ అవుతూనే ఉంటాయి. ఇది మనల్ని మూడు రకాలుగా మోసం చేస్తుంది. మొదటిది ప్రీమియం ఎస్ఎంఎస్ మోసం. ఈ యాప్ మీ అనుమతి లేకుండానే బ్యాక్గ్రౌండ్లో ఒక ప్రీమియం నంబర్కు మెసేజ్ పంపిస్తుంది. ఒక్కో మెసేజ్కు భారీగా ఛార్జ్ పడుతుంది. ఆ తర్వాత ఆ మెసేజ్ను మీ ఇన్బాక్స్ నుండి డిలీట్ చేస్తుంది. కాబట్టి మీకు అనుమానం కూడా రాదు. రెండవది ఫేక్ క్లీనర్ యాప్స్. మీ ఫోన్లో వైరస్ ఉందని భయపెట్టి క్లీన్ చేయమని అడుగుతాయి. మీరు బటన్ నొక్కగానే అది ఒక ప్రీమియం సర్వీసును యాక్టివేట్ చేస్తుంది. మూడవది రాగ్ సబ్స్క్రిప్షన్స్. ఉచిత వాల్పేపర్లు లేదా జాతకం చెబుతామని చెప్పి మీకు తెలియకుండానే రోజుకు ఐదు లేదా పది రూపాయలు కట్ అయ్యేలా సెట్ చేస్తాయి. చాలా మంది chargeware మరియు జ్యూస్ జాకింగ్ను ఒకటి అనుకుంటారు. కానీ ఇవి వేరు. జ్యూస్ జాకింగ్ అనేది పబ్లిక్ ఛార్జింగ్ పాయింట్స్ దగ్గర ఫిజికల్గా జరిగే దొంగతనం. కానీ chargeware అనేది కేవలం మీరు ఇన్స్టాల్ చేసే సాఫ్ట్వేర్ ద్వారా జరిగే మోసం. దీనికి ఛార్జింగ్ వైర్తో సంబంధం లేదు. మరి దీని నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? అధికారిక స్టోర్స్ మాత్రమే వాడండి. యాప్స్ను కేవలం ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుండి మాత్రమే డౌన్లోడ్ చేయండి. మొబైల్ బిల్లును చెక్ చేయండి. ప్రతి నెల మీ బిల్లులో థర్డ్ పార్టీ ఛార్జెస్ ఏవైనా ఉన్నాయేమో చూసుకోండి. బిల్లింగ్ బ్లాక్. మీ కస్టమర్ కేర్కు కాల్ చేసి థర్డ్ పార్టీ బిల్లింగ్ లేదా వాల్యూ యాడెడ్ సర్వీసెస్ ని బ్లాక్ చేయమని కోరండి.
ఇది అన్నిటికంటే సురక్షితమైన మార్గం. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. సైబర్ సెక్యూరిటీ గురించి మరిన్ని విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫోన్ పర్మిషన్లను ఎలా తనిఖీ చేయాలో నేను మరో వీడియోలో వివరించమంటారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.